అని మార్గంబుగనవలే కాళికాంబ హంస కాళికాంబ. గురుని మరులు లేని నరులు నాశనమై. తిరగలి విసురుతూ ఉంది ఓ తల్లి. విసురుతున్నటువంటి తిరగలిలో అంతా విసిరిన తర్వాత పిండి తీస్తూ పైనున్నటువంటి ఆ రాయిని తీసి ప్రక్కన పెట్టింది. కొన్ని గింజలు మాత్రం పిసురు కాకుండా పిండి కాకుండా బ్రతికిపోయాయి. ఏవి బ్రతికాయి అంటే ఆ తిరుగలి మధ్యలో ఓ పిడి ఉంటుంది, పట్టుకునే పిడి కాకుండా మధ్యలో ఒక పిడి. ఆ పిడిని ఆశ్రయించి ఉన్నటువంటి గింజలు బ్రతికిపోయాయి. అలాగనే చేపలు పట్టడానికి ఓ జాలరి అలా వల వేశాడు. అన్ని చేపలు వలలో చిక్కుకున్నాయి, కానీ ఈ జాలరి కాళ్ళ చుట్టూ ఉన్నటువంటి చేపలు మాత్రం వలకి పట్టుపడల. అలాగనే ఈ ప్రపంచంలో మాయకి లొంగనటువంటి వారు, విషయాలలో పడనటువంటి వారు ఆ తిరగలిలో ఆ పిడిని పట్టుకున్నటువంటి గింజలలాగా ఆ జాలరి యొక్క పాదాలను ఆశ్రయించినటువంటి చేపలలాగా దాని నుండి బయటపడగలుగుతారు అనేటువంటిది పెద్దలు చెప్తారు. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురుమూర్తయే నమః అంటారు. జ్ఞానమనేటువంటి ఓ అంజనంతో ముసుకుపోయినటువంటి అజ్ఞానము చేత ముసుకుపోయినటువంటి నేత్రాలను తెరిపించి సత్యాన్ని చూపించేవాడు, ధర్మము వైపు నడిపించేవాడు, శాశ్వతమైనటువంటి పదవి వైపు నడిపించేటువంటి వాడు గురువు. అందుకే గురుని మరులు లేని నరులు నాశనమై, మరులు కలుగు నరులు మరలరారు. అందరూ వెళ్ళే దారి తెలుసు, వెళ్ళిన దారిలోనే తిరిగి వచ్చే వాళ్ళే చాలామంది. ఒకసారి వెళ్ళిన తర్వాత మరలా రాకుండా, ఆ దారిలో పడకుండా కాపాడగలిగేటువంటి వాడు ఒక్క గురువు మాత్రమే. భౌతికమైనటువంటి జీవితంలో పద్మవ్యూహంలోకి వెళ్ళటమే కాదు, తిరిగి రావటం తెలిసిన వాడు యోధుడు. కానీ ఆధ్యాత్మిక పదంలో ఈ దారిలో మరలా మరలా రావలసినటువంటి అవసరం లేనటువంటి వాడు నిజమైనటువంటి సాధకుడు. ఈ దారి ఏమిటి అంటే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే.
దేహాంతే తవ సాయుధ్యం దేహిమే పరమేశ్వర అని చెప్పి మనం ప్రార్థన చేస్తాం. ఏమిటి అంటే ఆ తల్లి కడుపులో ఆ మాయలో పడి ఈ మాయలోకి దొర్లా పడి ఈ మాయలోకి వచ్చి దీంట్లో దొర్లాడి మరలా చచ్చి మరలా పుట్టి మరలా చచ్చి చచ్చిన చావే చచ్చి చచ్చి చావలేక ఆ చావును తప్పించుకునేటువంటి దారి, ఆ దారిలో నడిపించవయ్యా అంటే మరలా వెనక్కి తిరిగావా, ఈ దారిలో వచ్చావా, నువ్వు చావక తప్పదు, ముందుకు పో అని దారి చూపించేటువంటి వాడు గురువు. అటువంటి గురువుకి ఆ గురువుని దైవంగా భావించినటువంటి నేల ఇది. సాక్షాత్తు దైవమే మానుష రూపంలో వచ్చినప్పటికీ గురువు పాదాలను పట్టినటువంటి చరిత్రే మనకి కనపడుతుంది. రామచంద్రుడు గురువు పాదాలు పట్టాడు, కృష్ణ పరమాత్మ గురువుని సేవించాడు, వీరబ్రహ్మేంద్రుడు గురువుని ధ్యానించాడు. ఈ రోజున అటువంటి గురువులకి గురువైనటువంటి జగద్గురువుగా కీర్తిగాంచినటువంటి జేజినాయన జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క సన్నిధిలో మనం ఉన్నాం. ఆయన పాదాలను పట్టి ఆయన దారిలో నడిచి జీవితాన్ని ధన్యం చేసుకున్నటువంటి మన గురుదేవులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారి యొక్క దారిలో మనం నడుస్తూ ఉన్నాం. గురువు అంటే ఇక్కడ కూర్చున్నటువంటి ఈ కుర్చీలో కూర్చున్నటువంటి ఈ ఉపాధికి కాదు మనం సేవిస్తుంది, పూజిస్తుంది. అనాదిగా సనాతనమైనటువంటి ఈ ధర్మాన్ని నిత్య నూతనంగా ఇన్ని వేల లక్షల సంవత్సరాల తర్వాత కూడా ఇలా ప్రకాశిస్తూ ఉంది అంటే ఆ ధర్మము యొక్క వైభవాన్ని, దాని యొక్క మాధుర్యాన్ని ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి అందిస్తూ ముందుకు సాగుతున్నటువంటి గురు పరంపరకు ప్రతీకగానే ఈ ఉపాధి ఇక్కడ కూర్చొని ఉంది. ఈ పూజలు, ఈ సేవలు, ఈ గౌరవం అంతా కూడా వారికే దక్కుతుంది తప్ప ఇక్కడ ఉండేటువంటి ఈ ఉపాధికి సంబంధించినది కాదు అని మనం గుర్తించాలి. వేదాలని తన శిష్యులతో విభజన చేయించి బ్రహ్మసూత్రాదులు రచించి ప్రస్థానత్రయాన్ని ప్రపంచానికి అందించి అద్వైత వేదాంతాన్ని తెలియచెప్పినటువంటి వ్యాస భగవానునికి ప్రతీకగా గురువులని ఆయన స్వరూపంగా భావించి ఈ ఆషాఢ పౌర్ణమి రోజున మనం పూజించుకుంటూ ఉన్నాం. ఆ పరంపరలో గురుదేవులు అచలానంద స్వామి వారి యొక్క అధిష్టానం దగ్గర మనం పూజ ముగించుకొని వారిని సేవించుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ గురువుల అందరి యొక్క దివ్యానుగ్రహము చేత, వారి యొక్క ఆశీర్వాదము చేత మన జీవితం సవ్యంగా ముందుకు సాగాలని, మనకందరికీ కూడా సంస్కారాలు అలవడాలని, సన్మార్గంలో ముందుకు సాగాలని, మన జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని, సార్థకం చేసుకోవాలని, మరల తిరిగి రాని మార్గంబు గనవలే అన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క తత్వాన్ని మదిలో పెట్టుకొని ముందుకు సాగాలని, దానికి అవసరమైనటువంటి శక్తిని యుక్తిని జగద్గురు అయినటువంటి గోవిందమాంబా సమేతుడైనటువంటి వీరబ్రహ్మేంద్రుడు మనకి పుష్కలంగా అనుగ్రహించుగాక అని ప్రార్థిస్తూ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్.